చూడండి, అదే యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనం. మొదటి నుండి చదవండి, మొదటి నుండి చదవండి, అర్థమవుతుంది.
సడలిన చేతులు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును.
సంతోషించును, అడవి ఉల్లసించి.
అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును.
ఎప్పుడైతే అరణ్యం, ఎప్పుడైతే అడవి, ఎప్పుడైతే ఆ నిండి ఎండిన భూమి దేవుని మహిమను దేవుని తేజస్సును చూశాయో స్థితిగతులన్నీ మార్చబడ్డాయి, స్థితిగతులన్నీ మార్చబడ్డాయి. ఆ అరణ్యములోనే రాజమార్గం ఏర్పడింది. నీళ్లు లేక ఎండిన భూమిలోనే నీళ్లు ఉబుకుతున్నాయి. ఆమేనని చెప్పండి. క్రూరమైన జంతువులు నివసించిన ఆ అరణ్య మార్గములోనే సింహము లేదు, క్రూర జంతువులు లేవు. ఏం జరిగాయి రా బిడ్డ? ఏం జరిగాయి? అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూసినవి. సరే, ఎక్కడ దొరుకుతుంది మహిమ? ఎవరి ద్వారా దొరుకుతుంది మహిమ? ఆ మహిమను మనం ఎలా సొంతం చేసుకుంటాం? దేవుని మహిమను పాత నిబంధన గ్రంథ కాలంలో ఎక్కడ చూసేవాళ్ళంటే చెప్తాను వినండి. పాత నిబంధన గ్రంథ కాలంలో దేవుని మహిమను ప్రజలు ఎక్కడ చూసేవారు? దేవుని మహిమ ఎక్కడ నివసిస్తూ ఉండేదంటే, ఉదయం ఆరాధనకు వచ్చిన వాళ్ళకి చెప్పాను, దేవుని నివాస స్థానమైన పరిశుద్ధ స్థలము మూడు భాగాలని. మొదటి భాగం ఏమన్నాను? మొదటి భాగం ఏమన్నాను? ఆవరణం. ఆవరణములో ప్రకృతి సంబంధమైన వెలుగు ఉంటూ ఉండేది. అంటే అక్కడ దీపకాంతులు ఏమీ లేవు. ఆవరణం, ఆవరణములో పరిశుద్ధ స్థలము మూడు భాగాలు. ఒకటి ఆవరణం. ఆ ఆవరణములో ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధమైన సూర్యుని వెలుగు అక్కడ వెలుగుగా ఉండేది, అంతే.
ఇక ఆవరణం దాటి పరిశుద్ధ గుమ్మము ద్వారా లోపలికి వస్తే, ఆ ద్వారము గుండా లోపలికి వస్తే అదేంటి చెప్పండి? రెండో భాగం ఏంటి? ఇది పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలములో సూర్యకాంతి లోపలకు రాదు. చాలా జాగ్రత్తగా వినాలి. సూర్యుని వెలుగు సంచారం ఇక్కడ ఉండదు. ఇక్కడ ఒకే ఒక వెలుగు ఉంటుంది. ఆ వెలుగు ఏంటో తెలుసునా? అదుగో దీపస్తంభం మీద ఉన్న వెలుగు. ఆ దీపస్తంభం ఉంది. ఆ దీపస్తంభమునకు ఏడు దీపములు ఉన్నాయి. ఆరు ఏడు దీపములు వెలుగుతూ ఉన్నాయి. ఆ ఏడు దీపముల వెలుగులోనే, ఆ దీపస్తంభం మీద ఉన్న ఏడు దీపములు ఇచ్చే కాంతిలోనే అక్కడ యాజకత్వ ధర్మం జరుగుతూ ఉండాలి. మీరు వినాలి చాలా జాగ్రత్తగా. పాత నిబంధన గ్రంథ కాలములో దేవుని నివాస స్థానము, దేవుని పరిశుద్ధ స్థలమని పేరు పొందిన ప్రత్యక్ష గుడారములో మూడు భాగాలు. అందులో మొదటిది ఏంటి? ఆవరణం. ఆవరణములో ఉన్న వెలుగు ఏ వెలుగు చెప్పాలి? సూర్యుని వెలుగు, సహజ సిద్ధమైన వెలుగు. ఆ వెలుగు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ప్రకాశిస్తున్నది. సహజ సిద్ధమైన వెలుగు ఎక్కడుంది? ఆవరణంలో ఉంది. కానీ పరిశుద్ధ స్థలములోకి సూర్యుని వెలుగు ప్రవేశించటానికి వీల్లేదు. మరి పరిశుద్ధ స్థలములో ఉన్న వెలుగు ఏంటంటే అదిగో దీపస్తంభము యొక్క వెలుగు. ఎల్ఈడిలో చూడండి, ఆ దీపస్తంభం ఒకటి ఉంది. ఆ దీపస్తంభం మీద ఏడు దీపములు ఉన్నాయి. ఆ ఏడు దీపముల వెలుగు కాంతిలోనే సేవకుడు సేవ చేయాలి. అంటే పరిశుద్ధ స్థలములోకి వచ్చిన వానికి కనపడే మహిమేంటి? కనపడే వెలుగేంటి చెప్పండి? ఆవరణం దాకా వచ్చేవాడికి కనపడే వెలుగేంటి? సహజ సిద్ధమైన వెలుగు, సూర్యుని వెలుగు కనబడుతుంది. కానీ ఆవరణాన్ని దాటి పరిశుద్ధ స్థలములోకి వచ్చేవానికి కనపడే వెలుగేంటి? మాట్లాడాలి. దీపపు వెలుగు, దీపకాంతి వెలుగు అనండి. అక్కడి నుండి కాస్తంత ఆ పరిశుద్ధ స్థలాన్ని దాటి మరా మరలా ఆ పరిశుద్ధ స్థలానికి, ఒక్క నిమిషం అక్కడ ఆగండి, ఎల్ఈడి చూడండి ఒకసారి. ఇక్కడ వరకు పరిశుద్ధ స్థలం. ఇదే భాగం, ఇది ఎన్నోది? రెండోది. ఇది దాటి ఈ ఈ పరిశుద్ధ స్థలానికి అడ్డుగా నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఆ నాలుగు స్తంభాల తర్వాత ఏముంది?
తెర ఉంది. ఆ తెరను దాటి లోపలికి వెళ్తే అది అతి పరిశుద్ధ స్థలం. అది మూడవ భాగం. మీరు వినాలి. ఆవరణ అది అలాగే ఉంచున్నాను. ఆవరణంలో ఉన్న వెలుగేంటి? మాట్లాడాలి. సహజ సిద్ధమైన వెలుగు, సహజ సిద్ధమైన వెలుగు, సూర్యుని వెలుగు మాత్రమే ఉంది. ఆ సూర్యుని వెలుగు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఒకేలాగా ప్రకాశిస్తుంది. దాన్ని దాటి పరిశుద్ధ స్థలంలోకి వస్తే కనపడే వెలుగేంటి? దీపస్తంభము వెలుగు. హల్లెలూయా. అక్కడ మీకు వేరే వెలుగు లేదు, ఒకే ఒక వెలుగు ఉంది, దీపస్తంభము యొక్క వెలుగు. ఆ వెలుగులో మా ఆ వెలుగు ఉంది. ఆ పరిశుద్ధ స్థలాన్ని దాటి, తెరదాటి సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు ఆ తెరదాటి లోపలికి వెళ్ళేవాడు. అది అతి పరిశుద్ధ స్థలం. ఆ అతి పరిశుద్ధ స్థలములో దేవుడు నివసిస్తూ ఉండేవాడు. చెప్పండి, ఆ అతి పరిశుద్ధ స్థలములో దేవుని నివాసం ఉంది. ఆ అతి పరిశుద్ధ స్థలములో మందసం ఉంది. మందసము మీద కెరూబులు ఉన్నారు. కరుణపీఠం ఉంది. కరుణపీఠం మీద కెరూబులు ఉన్నారు. ఆ కెరూబుల మధ్య అదుగో దేవుని మహిమ నివసిస్తూ ఉన్నది. మీరు ఇప్పుడు నాకు చెప్పాలి, అరణ్యమైనా, ఎండిన భూమి అయినా, అడవి అయినా, ఇప్పుడు మహిమ, దేవుని మహిమ ఎక్కడుంది? ఇక్కడ ఏ వెలుగు లేదు. అతి పరిశుద్ధ స్థలములో ఏ మహిమ లేదు, ఏ వెలుగు లేదు. ఆవరణములో ఉన్న వెలుగేమో సూర్యుని వెలుగు, ప్రకృతి సంబంధమైన వెలుగు, సహజ సిద్ధమైన వెలుగుంది. ఎక్కడ? పరిశుద్ధ స్థలములో ఏముంది? దీపపు వెలుగు. మీరు కూర్చున్న స్థలమే పరిశుద్ధ స్థలం అనుకోండి కాసేపు. అక్కడేముంది? దీపపు వెలుగుంది. కానీ దాన్ని దాటి దేవుడు నివసించే చోటే అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలములో మందసం ఉంది. మందసం మీద కరుణపీఠం ఉంది. కరుణపీఠం మీద కెరూబులు ఉన్నారు. ఆ కెరూబుల మధ్యలో దేవుడు అక్కడ నివసిస్తున్నాడు. అక్కడ దేవుని మహిమ ప్రకాశిస్తున్నది. అదిగో ఆ మహిమ చూడండి, ఆ మహిమ చూడండి. ఆ మహిమ అలా నివసిస్తూనే ఉంది. అదెవడో వెలిగించిన వెలుగు కాదు, దేవుడే వెలుగు అయి ఉన్నాడు. ఆ వెలుగు అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ దేవుని మహిమ చూడాలంటే ఒక మనుష్యుడు ఆ అరణ్యమైన, ఎండిన భూమి అయినా, అడవి అయినా దేవుని మహిమ చూడాలంటే ఎక్కడికి రావాలి చెప్పాలి? అతి పరిశుద్ధ స్థలములలోనికి రావాలి. అర్థమైందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఇదేంటి?
పాత నిబంధన కదా. ఇదేంటి? మీరు కూర్చున్నదేంటి? ఆ బయట ఉన్నదేంటి? ఆవరణంలో ఉన్నదేంటి? సహజ సిద్ధమైన వెలుగు, సూర్యుని వెలుగు. మరి ఇది పరిశుద్ధ స్థలంలో ఉన్నదేంటి? ఇక్కడ ఉన్నదేంటి? అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నదేంటి? దేవుడే వెలుగు, దేవుడే మహిమగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు అరణ్యమైన అడవి అయినా అది ఎండిన భూమి అయినా దేవుని మహిమ చూడాలంటే నువ్వైనా నేనైనా ఎక్కడికి రావాలి? అతి పరిశుద్ధ స్థలములోకి. పాత నిబంధన గ్రంథములో ఒకడు రావాలంటే అది మరణ పోరాటం. ఇక్కడికి వచ్చిన వాడు ఒకవేళ అతనిలో లోపం ఉంటే, ఒక మాట చెప్పన, ప్రధాన యాజకుడు సైతము సంవత్సరమునకు ఒక్కమారు మాత్రమే వచ్చేవాడు ఎక్కడికి? అతి పరిశుద్ధ స్థలానికి. ఈ అతి పరిశుద్ధ స్థలము దేవుని మహిమ చూడటానికి అతి పరిశుద్ధ స్థలములానికి వచ్చేటప్పుడు ఈ ప్రధాన యాజకుడు కూడా తన్ను తాను మొట్టమొదటి పవిత్రపరచుకొని ప్రజల నిమిత్తం పరిహారం చేయటానికి రక్తమును తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చి ఆ అతి పరిశుద్ధ స్థలం దగ్గర ఉన్న అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న మందసము మీద ఉన్న కరుణపీఠం మీద ఆ రక్తాన్ని ప్రోక్షించి ప్రజల నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేసేవాడు. ఇది చేయటానికి సంవత్సరానికి ఒక్కమారు మాత్రమే వచ్చేవాడు. వచ్చేటప్పుడు తనను తాను పవిత్రపరచుకునేవాడు, తన కొరకు బలులర్పించుకునేవాడు, ప్రజల నిమిత్త పరిహారం చేయటం ఇక్కడికి వచ్చేవాడు. వచ్చినోడు తిననేనోడు కాదనుకోండి, ఇక్కడే నాలుగు అడ్డం కరిచి చచ్చిపోయాడు. అందుకనే ఇక్కడ ఈ మహిమ చూడటానికి, యాజకత్వ ధర్మం జరిగించటానికి, వినండి, ఇక్కడ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలములో ఉన్న దేవుని మహిమ చూడటానికి, దేవుని సన్నిధిలో సేవించటానికి, ఆయనతో సహవాసం చేయటానికి ప్రధాన యాజకుడు వచ్చేటప్పుడు ఆవరణలోనే ఆయన కాళ్ళు కేం కడతాడు? కాళ్ళకి తాడు కడతారు. ఎందుకంటే నువ్వు ఉంటావో పోతావో మాకు తెలీదు. నువ్వు ఆయమన్నుడు అయితే తిరిగి వస్తావు, ఆయమన్నుడు కాకపోతే అక్కడే పోతావు. కాబట్టి నువ్వు వస్తావో రావో నమ్మకం లేదు. కాబట్టి నువ్వు యాజకత్వం చేయటానికి వెళ్ళు, కానీ తిరిగి వస్తావన్న గ్యారంటీ లేదుగా అని కాలుకి తాడు కట్టేవారు. ఆ తాడు ఆవరణంలో ప్రజలు ఉండేవారు. ప్రజలు పరిశుద్ధ స్థలంలోకి రాకూడదు. ఆవరణలో ఉన్న ప్రజల మధ్య నుండి తాడు వదులుకొని పరిశుద్ధ స్థలంలోకి వచ్చేవాడు. పరిశుద్ధ స్థలములో యాజకత్వం చేసి అక్కడి నుండి ఎక్కడికి వచ్చేవాడు? అతి పరిశుద్ధ స్థలములోకి వచ్చి ఆ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్న తెరను తీసి లోపలికి ప్రవేశించి ఆ మహిమ చూసి ఆ మహిమను అనుభవించేవాడు.
ఆ మహిమను అనుభవించేవాడు. ఆయన అనుభవించిన మహిమనే తీసుకొని వచ్చి ప్రజలకు పంచేవాడు ఈ ప్రధాన యాజకుడు. దేవునికి మహిమ కలుగునుగాక.